చందుర్తి మండల కేంద్రంలో మహాలక్ష్మి ఆలయంలో సాధు సజ్జన భజన మండలి వారి ఆధ్వర్యంలో తొలి ఏకాదశి పర్వదిన నిర్వహించే అఖండ భజన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆదివారం పాల్గొన్నారు. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ప్రజలందరికీ తొలి ఏకాదశి పర్వదినాన శుభాకాంక్షలు తెలిపారు. సాధు సజ్జన భజన మండలి వారు గత 21 సంవత్సరాల క్రితం వర్షాలు లేకుంటే అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించి అఖండ భజనను ప్రారంభించారని, ఆనాటి నుంచి 21 సంవత్సరాలుగా అఖండ భజన నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో తను కూడా నిర్విరామంగా 21 సంవత్సరాలుగా అమ్మవారిని దర్శించుకుని భజనలో పాల్గొనడం జరుగుతుందని పేర్కొన్నారు. 21 సంవత్సరాల క్రితం విప్ దీపధారణ చేశారని, ఇప్పటి వరకు స్వయంగా వచ్చి దీపధారణ చేస్తున్నారని, పదవి లేకున్నా లేకున్నా వస్తున్నట్టు తెలిపారు. ఆనాడు ఒకే రోజు చందుర్తి మండల కేంద్రంలో 3 దేవాలయాలకు నిధులు ఇచ్చి దేవాలయాల నిర్మాణానికి అంకురార్పణ చేయడం జరిగిందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Chintapanti Ramaswamy, Rudrangi market committee chairman Chelukula Tirupati, single window chairman Tippani Srinivas, CESS director Ponnala Srinivasarao, నాయకులు నాగం కుమార్, చిలక పెంటయ్య, మార్త సత్తయ్య, పులి సత్యం, దారం చంద్రం, గుట్టె ప్రభాకర్, అల్లాడి రమేష్, ప్రతాప రామకృష్ణ, మొకిల విజయేందర్, ఆలయ కమిటీ అధ్యక్షులు భాస్కర్, కత్తి తిరుపతి, శంకర్, సిరికొండ శ్రీనివాస్, చిర్రం తిరుపతి, షిరిడి మల్లేశం, ఆలయ కమిటీ నిర్వాహకులు మేడిశెట్టి రాజు, గోపాలస్వామి, మొగిలయ్య, ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకు మరియు చందుర్తి గ్రామ ప్రజలకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన శ్రీనునకు.
నుండి మా అందరికి ఎమ్మెల్యే కావచ్చు, కానీ మా అన్న మా కుటుంబ సభ్యుడు రకంగానే మేము భావించుకొని ప్రతి పల్లె పల్లె ఊరు ఏ ఊరికి పోయినా కానీ అన్ననే పిలుస్తున్నారు. కానీ అన్న స్వామిని వేరే ఉద్దేశంతో మా సారు ఎమ్మెల్యే రకంగా మాకు ఎమ్మెల్యేనే, కానీ కావాల్సింది ఏంటంటే మా ఇంటి కుటుంబ సభ్యుడు మా అన్నగారితోటే ప్రతి సంవత్సరం 21 సంవత్సరం నాడు మొదలుకున్నాము అఖండ భజన కార్యక్రమం. ఇప్పటికీ 21 సంవత్సరం నుండి తన చేతులుగానే ఆ దీపారాధన చేసి అఖండ భజన 24 గంటల కార్యక్రమం మేము సాధు సజ్జన భజన మండలి వారిచే మేము ముగిస్తున్నాము. వచ్చిన కళాకారులకు మరి పెద్దలకు
వెలిసినటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో గత 25 సంవత్సరాలుగా 21 సంవత్సరాలుగా సాధు సజ్జన మండలి ఆధ్వర్యంలో ప్రతి తొలి ఏకాదశి రోజు 24 గంటలు అఖండ భజన పేరిట మరి భక్తి పాటలు పాడడం, ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భం.
భజన మండలి.
ఈ కార్యక్రమానికి మరి ప్రతి ఏటా గౌరవ ఎమ్మెల్యే గారు, పెద్దలు ఆదిశీనన్న గారు, మరి ఎంపీపీ హోదా నుంచి మొదలుకొని జెడ్పీటీసీ నుంచి మొదలుకొని ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యేంత వరకు కూడా ప్రతి సంవత్సరం వారు పాల్గొనడం జరిగింది. ఈ ఆలయానికి వారు మొదటి ఫౌండరు. ఈ ఆలయం నిర్మించడానికి వారే మరి దేవాదాయ శాఖ నుంచి నిధులు వెచ్చించి మరి గుడిని కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ ఆలయం దాదాపు ఒక 10 లక్షల నిల్వతో ఈ ట్రస్ట్ నడుస్తూ ఉంది. దీన్ని అప్పుడు అందరం కలిసి తలా 2000 రూపాయలు జమ చేసి ప్రతి నెల మేము ఒక చిట్టు రూపంలో నడుపుతా ఉన్నాం. దాంట్లో ఆశీనన్న గారి వాటా కూడా ఉంది. మరి అదేవిధంగా ఈ మధ్యనే మరి ఇంకా ఆలయానికి ఎక్కువ ఆదాయం రావాలన్నటువంటి ఉద్దేశంగా అన్నగారిని సంప్రదించినప్పుడు ఒక 3 లక్షల రూపాయలని ఇచ్చి ఇక్కడ దాని ముందరనే మనం ఒక షట్టర్ వేసుకుంటా ఉన్నాం. ఒక పని ప్రగతిలో ఉన్నది. అది కూడా పూర్తి అయితే దాని ద్వారా వచ్చేటువంటి కిరాయి కూడా మరి ఆలయ అభివృద్ధికి తోడ్పడుతుందని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు నాతో పాలు పంచుకున్నటువంటి పెద్దలందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఏటా తొలి ఏకాదశి పండుగ రావడం, అంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుకోవడం ఆనవాయితీ.
చందుర్తిలో సాధు సజ్జన భజన మండలికి సంబంధించినటువంటి వారు ఇది 21వ సంవత్సరం 24 గంటల భజన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్న సందర్భం. 21 సంవత్సరం క్రితం వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి దృష్ట్యా త్రాగునీటికి సాగునీటికి కూడా ఇబ్బంది అవుతున్న వేళ ఆ రోజు రైతులకు మరి వ్యవసాయం చేయడానికి వర్షాలు రావాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ఈ సాధు సజ్జన భజన మండలికి సంబంధించినటువంటి వాళ్ళు మహాలక్ష్మి అమ్మవారి దగ్గర అఖండ భజన 24 గంటలు చేస్తాం, తల్లి వర్షాలు రావాలని చెప్పని కోరిన క్రమంలో మొదటి రోజుగా నేను ఇక్కడ దీపారాధన నాతో చేసినటువంటి సందర్భంలో భక్తజన మండలి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పాటల భక్తజన మండలి ఆధ్వర్యంలో జరుగుతున్న క్రమంలోనే వర్షాలు రావడం, ఆ రోజు నుంచి ఆనవాయితీగా ప్రతి ఏటా కూడా పడిపోకుండా ఈ కార్యక్రమం చేయడం ఆనందదాయకం, అభినందనీయం, శుభదాయకం. ఈ సందర్భంగా భక్తజన మండలికి సంబంధించినటువంటి భజన మండలికి సంబంధించినటువంటి పెద్దలకు, చందుర్తి మండలి పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మహాలక్ష్మి వారి ఆశీస్సులు అందరికీ అందరు బాగుండాలని చెప్పని కోరుతూ, 21 సంవత్సరాలుగా తొలి ఏకాదశి వచ్చిందంటే వారం రోజులు ముందుగానే చందుర్తికి సంబంధించినటువంటి పెద్దలు మరి నా దృష్టికి ఈ అంశాన్ని తీసుకుని వచ్చి మీరే రావాలని చెప్పని కోరడం నిజంగా మహాలక్ష్మి అమ్మవారి పూర్వజన్మ సుకృతం అనుకుంటా. ఏ ఒక్క తొలి ఏకాదశి పడిపోకుండా నేనే రావడం, దీపారాధన సమయంలో నా చేతుల మీదుగా ప్రజా జీవితంలో పదవి ఉన్నా లేకున్నా నాపై ఓ ప్రేమ అభిమానంతో ఈ కార్యక్రమాన్ని జరపడం, రాజకీయం కూడా నాకు జన్మనిచ్చిన గడ్డ చందుర్తి గడ్డ అని అనేక సందర్భాలు చెప్పిన క్రమంలో చందుర్తి ప్రాంతం నుంచి ఏ అభివృద్ధి పనినా చేయాలని చెప్పిన సంకల్పంతో ముందుకు పోతున్న క్రమంలో మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు అందే విధంగా ఒకే రోజు 3 దేవాలయాలు కూడా ఈ చందుర్తి హెడ్ క్వార్టర్లో మనం ఎల్లమ్మ తల్లి, వీరప్ప స్వామి, మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకున్న సందర్భంలో కూడా ఏదైనా ఇక్కడి నుంచి మనం అనేక కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో మరి ఈసారి కూడా ఈ అఖండ భజన 24 గంటలు నిర్విరామంగా కొనసాగాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ భజనకు మెచ్చి అమ్మవారి ఆశీస్సులు ఈ తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఈ ప్రాంత ప్రజలకు అందజేసి చక్కటి వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టతో, ఆయుర్వేదంతో ముందుకు సాగే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఈ సందర్భంగా నేను ప్రార్థన చేస్తూ రాబో రోజులు ఈ ప్రాంతం మరింత సుభిక్షంగా ముందుకు సాగే విధంగా ఓవైపు అభివృద్ధి, ఓవైపు సంక్షేమంలో కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడు తల్లి అని చెప్పని సందర్భంగా ప్రార్థన చేస్తూ వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథంలో తీసుకుపోయేటువంటి ఒక మనోబలాన్ని, ఓ మనో నింబరాన్ని ఈరోజు అందించు తల్లి అని చెప్పిన సందర్భంగా మహాలక్ష్మి తల్లిని వేడుకుంటూ అందరికీ మరోసారి తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా, ఈ పండుగ పర్వదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. పేరు పేరు అందరికీ నమస్కారం.